బ్రెస్ట్ క్యాన్సర్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఒక బ్రెస్ట్ నుంచి నిప్పిల్ డిశ్చార్జ్ ఉండడం కానీ, బ్రెస్ట్ లోపల గడ్డలో పెయిన్ఫుల్గా ఉండడం కానీ, బ్రెస్ట్ గడ్డలో ఉండడం కానీ, నెక్స్ట్ బ్రెస్ట్ కలర్ మారటం, కొంతమందికి రెడ్ కలర్లో ఉంటుంది. నెక్స్ట్ కొంతమందికి ఏంటంటే ఆరెంజ్ పీల్ ఆఫ్ కలర్లో ఉంటుంది, కొన్ని డాట్స్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే పెయిన్ఫుల్గా ఉండటము. నెక్స్ట్ ఇంకా కొంతమందికి నిప్పిల్ రిట్రాక్షన్గా ఉండటము. నిప్పిల్ రిట్రాక్షన్ అంటే ఏంటంటే నిప్పిల్ లోపలికి వెళ్ళిపోవడం కానీ ఉంటుంది. నెక్స్ట్ క్యాన్సర్ యొక్క మెయిన్గా కారణాలు ఏముంటాయి అంటే, ఒకటి ఫ్యామిలీ హిస్టరీ, రెండు ఏంటంటే నల్లి ప్యారస్ ఉమెన్లో అంటే పిల్లలు లేని వాళ్ళలో, లేట్ మ్యారేజెస్ అయిన వాళ్ళలో, 30 ఏళ్ళు పైబడిన వారిలో ఉండొచ్చు. నెక్స్ట్ స్మోకింగ్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో ఉండొచ్చు. నెక్స్ట్ హార్మోన్ల ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడే వాళ్ళలో ఉండొచ్చు. నెక్స్ట్ కాంట్రాసెప్టివ్ పిల్స్ వాడే వాళ్ళు ఎక్కువ రావచ్చు. ఇంకా ఆల్కహాల్ అబ్యూస్ చేసే వాళ్ళలో కూడా రావచ్చు. ఇవన్నీ కారణాలండి. మెయిన్గా లక్షణాలు ఏముంటాయి అంటే నిప్పిల్ డిశ్చార్జ్, నిప్పిల్ అట్రాక్షన్ ఉండటము, బ్రెస్ట్లో గడ్డలు ఉండటము, బ్రెస్ట్లో గడ్డలు పెయిన్ఫుల్గా ఉండటము. నెక్స్ట్ ఏంటంటే కలర్ మారటము. కలర్ ఏంటంటే ఆరెంజ్ పీల్ ఆఫ్ కలర్లో ఉండటము లేదా డాట్స్ రావటము. ఎక్కువగా బ్లడ్ డిశ్చార్జ్ కనుక ఒక నిప్పిల్ నుంచే ఉంటే బోత్ నిప్పిల్స్ నుంచి కాకుండా మన క్యాన్సర్ ఏమైనా ఐడెంటిఫై చేసుకోవాలి. మెయిన్గా వీటికి వచ్చే టెస్టులు ఏముంటాయి అంటే అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయించుకోవాలి. రెండోది ఏంటంటే mammography, next fine needle aspiration test అనేది చేయించుకోవాలి. ఇవన్నీ మనం రెగ్యులర్గా 30 ఏళ్ళు దాటిన వాళ్ళు చేయించుకోవడం మంచిది. Thank you for watching. Please subscribe, like, share, comment.